minapaappadalu ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉన్నా అచ్చం మనం షాపుల్లో తీసుకున్నట్టుగానే ఉంటాయి. మంచిగా పొంగుతూ టేస్టీగా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని కడుక్కొని ఇలా ఆరబెట్టుకోవాలి. కొంచెం తడంతా వెళ్ళిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు జల్లించుకోవాలి. ఖచ్చితంగా జల్లించుకోవాలండి. లాస్ట్లో రవ్వ లాంటిది ఉంటుందన్నమాట. ఇలా జల్లించుకున్న దాంట్లోనే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా మర్దన చేసుకోవాలి. రోకలి బండ లేదంటే చపాతీ కర్ర చేతితోటి ఇలా ఒక పావు గంట 20 నిమిషాల వరకు బాగా మర్దన చేసుకొని చిన్న చిన్న పీసులాగా చేసుకొని ఇలా చపాతీ పీట మీద వేసుకొని పలుచగా ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు షార్ప్గా ఉన్న ఒక మూతతోటి కట్ చేసుకోవాలన్నమాట ఎడ్జెస్ అన్నిటిని. ఇలా అన్నిటిని చేసేసుకొని ఒక గంట సేపు ప్లేట్లో పెట్టుకొని ఎండలో కానీ ఫ్యాన్ గాలి కింద కానీ పెట్టుకుంటే appadalu అయితే రెడీ అయిపోతాయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.